రాష్ట్ర వ్యాప్తంగా 3 జిల్లాల్లో 37 మండలాల్లో కరువు. ఖరీఫ్ పంట కాలంలో 3 జిల్లాల పరిధిలో 37 మండలాలను కరువు ప్రభావిత ప్రాంతాలుగా ప్రభుత్వం ప్రకటించింది. శ్రీ సత్యసాయి జిల్లాలో మొత్తం 25 కరువు మండలాలను ప్రకటించగా వాటిలో 12 తీవ్ర, 13 మధ్యస్థ కరువు ప్రాంతాలుగా పేర్కొన్నారు. అన్నమయ్య జిల్లాలో 9, ప్రకాశం జిల్లాలో 3 మండలాలను మధ్యస్థ కరువు మండలాలుగా ప్రకటించారు. అన్నమయ్య జిల్లాలో గాలివీడు, అక్కిరెడ్డిపల్లి, రామాపురం, వీరబెల్లి, వాల్మీకిపురం, కురబల కోట, మదనపల్లి, నిమ్మనపల్లి, రామసముద్రం మండలాలు మధ్యస్థ కరువుగా పేర్కొన్నారు. సత్యసాయి జిల్లాలోని ఆగలి, ఆమడ, గూడు, గుండ్లపెంట, హిందూపురం, మడకశిర, ముదిగొబ్బ, ఎన్పి కుంట, ఓపి చెరువు, ఓడి చెరువు, రామగిరి, రోళ్ళ, తలుపుల, తనకల మండలంలో తీవ్ర కరువులుగా ప్రకటించారు. అమరాపురం, బత్తవల్లి, బొక్కపట్నం, ధర్మవరం, గుదిబండ, కదిరి, కనగానిపల్లి, కొత్త చెరువు, లేపాక్షి, నల్ల చెరువు, నల్లమల, పుట్టపర్తి, సోమందేపల్లి మండలాలు మధ్యస్థ కరువు ప్రకటించారు. ప్రకాశం జిల్లా కొండపి, జలుగుమిల్లి, పొన్నూరు మండలాల్లో కూడా మధ్యస్థంగా కరువు ప్రకటించారు. ఈ విధంగా కరువు మండలాలు అయితే 3 జిల్లాల్లో 37 మండలాలు ప్రకటించారు. వీటి వల్ల వీటికి ప్రత్యేకంగా నిధులు అయితే కేటాయిస్తారన్నమాట. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు కరువు మండలాలకు సంబంధించి. సో ఇది మనకి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.